అడుగులు, వ్యాయామం, క్యాలరీలు లెక్కించుకోవడానికి ఇప్పుడు చాలామంది ఫిట్నెస్ ట్రాకర్ లేదా స్మార్ట్ వాచ్ ధరిస్తున్నారు. కొన్నిసార్లు ఇవి కేవలం ఫిట్నెస్కి మాత్రమే కాదు, జీవితాన్ని రక్షించడానికి కూడా సహాయపడతాయి. ఒక 26 ఏళ్ల యువకుడి విషయంలో ఏం జరిగిందో ఇవాళ మనం తెలుసుకుందాం. మన దేశానికే చెందిన 26 ఏళ్ల యువకుడు తన యాపిల్ వాచ్ తన ప్రాణాన్ని కాపాడిందని చెబుతున్నాడు. క్యాలరీలు ఎన్ని ఖర్చయ్యో చూపించాల్సిన చోట ఆ వాచ్ అతనికి రక్తపోటు చాలా ఎక్కువగా ఉందని హెచ్చరించింది. అతడు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. పరీక్షలు చేసిన తర్వాత అతనికి హైపర్ టెన్షన్ క్రైసిస్కి దగ్గరగా ఉన్నట్టు వైద్యులు చెప్పారు. అదృష్టవశాత్తు ఆ స్మార్ట్ వాచ్ ముందుగానే హెచ్చరించడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఇది కేవలం టెక్నాలజీ కాదు, మణికట్టుపైనే ఉన్న చిన్న వైద్య పరికరం లాంటిది. ఇలాంటి స్మార్ట్ వాచెస్ డాక్టర్ని పూర్తిగా భర్తీ చేయలేవు, కానీ మన ఆరోగ్యం గురించి ముందుగానే హెచ్చరిస్తాయి. హృదయ స్పందన, రక్తపోటు లాంటి మార్పులు కనిపించగానే మనం జాగ్రత్త పడగలుగుతాం. ఇలా ముందుగా తెలుసుకోవడం వల్ల పెద్ద సమస్యలు రాకముందే చికిత్స చేయడం సులభం అవుతుంది. ఆరోగ్యం గురించి తెలుసుకోవడమే రక్షణకు మొదటి అడుగు.